ఆదివారము హన్మకొండ జిల్లా పట్టణ గ్రామీణ పరపతి సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారుల సమావేశము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క సంఘం నుండి ముగ్గురు అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు తప్పక హాజరై ఈ సభను విజయవంతం చేసి మన భవిష్యత్తు కార్యాచరణను రూపొందించుకొని మన పద్మశాలి బిడ్డల సంస్కృతి, వికాసము, సంక్షేమము మరియు ఇతర సామాజిక కార్యక్రమాలు, శ్మశాన వాటికల ఏర్పాటు కావచ్చు, సామూహిక భవనాలు, కమ్యూనిటీ బిల్డింగ్స్ ప్లస్ మార్కండేయ గుడులు, ఇవన్నీ చేపట్టాలంటే మన ఐక్యత సాధించవలసిన అవసరం ఉంది. ఈ అన్ని సాధించుకోవాలంటే మనం అందరము ఐక్యంగా ఉండాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, సభకు తప్పనిసరిగా ఎన్ని పనులున్నా వదిలేసి ఈ మీటింగ్కి వచ్చి ఇందులో ఐక్యత సాధించడానికి మీరు వేదిక ఏర్పాటు చేసిన వేదిక కేఎల్ఎన్ రెడ్డి కాలనీలో సెకండ్ ఫ్లోర్లో ఉన్న బిల్డింగ్ మీకు విడిగా తయారై పంపడం జరుగుతుంది. కేఎల్ఎన్ రెడ్డి కాలనీ మీటింగ్ 9:30 గంటలకు ఉదయం ఆదివారం రోజు, 7వ తారీఖు ఆదివారం రోజు ఉదయం 9:30 గంటలకు టైంకు అందరూ వచ్చి ఒక 2 గంటల ఈ సమావేశాన్ని ఒక దిగ్విజయంగా చేయాలని నేను ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను.
జై
జై పద్మశాలి. జై భారత్. జై భారత్.